చూడండమ్మా, చిన్నారుల కోసం సంఘం వాళ్ళు చిన్న గిఫ్ట్ ఏర్పాటు చేశారు. అది కూడా మీ దగ్గరికి వస్తుంది. 1 by 1 gift మీ దగ్గరికి వస్తుంది. మిగతా పిల్లలు వెనక్కి వెళ్ళిపోవాలి. ఓన్లీ bhogipallu పోయించుకున్న వాళ్ళు మాత్రమే ఫ్రంట్కి రండి, మిగతా వాళ్ళు మండపం మీదకి రావద్దు. అమ్మా దయచేసి మీకు మీ తల్లిదండ్రులకు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీ పిల్లలు పోయించుకున్న తప్ప మిగతా వాళ్ళు. అమ్మా పిల్లలందరూ ఆడుకోండి అమ్మా, వెనక్కి వెళ్ళి ఆడుకోండి దయచేసి. మన వెంకటస్వామి ఆ ప్రధాన అర్చకుల వారు bhogipallu పోసే ముందు అలంకరణ. దయచేసి నిల్చోవద్దండి, ఎవరు నిల్చోవద్దు. నిల్చున్న వాళ్ళందరూ మండపంలోకి వెళ్ళిపోవాలి, నిల్చోవద్దు. వెనక వాళ్ళకి కనిపించదు. మీరు నిల్చోవద్దు, మీరు మండపంలోకి వెళ్ళిపోండి. వెనకాల అసిస్టెంట్స్ ఒకరు ఉంటారు కదా, కుర్చీ వేసుకుని కూర్చోండి. కుర్చీ వేసుకుని కూర్చోండి, పర్వాలేదు, నిల్చోవద్దు. ఫోటోలకి ఎవరు తొందరపడవద్దు. మీ ఫోటోలు తీసుకొని బోర్డు టైం ఇస్తాం. మీరు ఎంత బాగుంటే యూట్యూబ్ లో షూట్ చేస్తున్నారు, యూట్యూబ్ లో లైవ్ ఇస్తాం. Coastal Bharat ఛానల్లో ఈ కార్యక్రమం లైవ్ వస్తుంది, తర్వాత వీడియో వస్తుంది. మీరు ఎన్ని సంవత్సరాలుగా నేను సంవత్సరం చూసుకోవచ్చు. నిల్చున్న పరిస్థితి ఉన్నప్పుడు మండపంలో వెనక మండపంలో ఆడుకోవాలి. దయచేసి అడ్డు తీసుకోండి. అర్చకులు వాళ్ళు కార్యక్రమం మొదలుకోకండి. ఎవరు ముందుకు వచ్చినా కార్యక్రమం ఆపేస్తాం.
సంక్రాంతి పండుగ అంటారు. సంక్రాంతి పండుగ అది. సంక్రాంతి పండుగ bhogi, సంక్రాంతి, కనుమ మన ముఖ్యమైన సంబరాల్లో ఈ మూడు పండుగలు. వీటిని మనం పండుగగా చేసుకుంటాం. పండుగ అంటేనే వేడుక. అటువంటిది మొట్టమొదటి bhogi. bhogi అంటే భోగం, యోగం. bhogi దేనికి మనం చేస్తున్నాము? ఆ రోజు bhogipallu ఎందుకు పోస్తున్నాము?
bhogi pallu అందులో వేసేటువంటి పదార్థాలు ఏమిటంటే రేగు. రేగు అనేటువంటిది సూర్యకిరణములతో సమానమైనటువంటిది, మనిషిలో ఉష్ణోగ్రతలు పెంచేటటువంటిది రేగు. చెరకు, చెరకు అమృతతుల్యమైనటువంటిది, అమ్మవారి యొక్క కరుణారసములు. మన శిరస్సుపై ఉండేటువంటి సహస్రారమే అమ్మవారి అక్కడ స్థిరమై కూర్చొని ఉంటుంది. అటువంటి సూర్యరశ్మి అయినటువంటి ఆ నారాయణుడు, అమ్మవారు నారాయణి, వాటి యొక్క ప్రభావం ఆ రేగులో ఆ చెరుకులో ఉంటుంది. ఇంకా మూడవది కొమ్ము శనగలు. కొమ్ము శనగలు మనలో ఉన్నటువంటి సర్వేంద్రియానం, మనం అన్నింటిలో ఉండేటువంటి ఇంద్రియ శక్తులు ఏవైతే ఉన్నాయో ఎముకలు ముఖ్యంగా పనిచేస్తాయి, ధాతు పుష్టినిస్తాయి. అవి సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రతీక. ఆ తర్వాత అందులో కలిగిన పదార్థాల్లో పువ్వులు వేస్తాం. పువ్వులు అంటే అమ్మవారి యొక్క చల్లని కిరణాలు, అమ్మవారి యొక్క ఆశీర్వాదం. అవన్నీ దేనికి వేస్తున్నాము? పిల్లల యొక్క దృష్టి మనకి తెలియకుండానే మనం ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కానీ వెళ్ళేటువంటి వాళ్ళు కానీ చంటి పిల్లపై అబ్బా ఈ పిల్లాడు ఎంత బాగున్నాడు, ఈ పాప ఎంత అందంగా ఉంది అనేటువంటి దృష్టి దోషం ఉంటుంది కనుక ఆ దృష్టి దోషం పోవడానికే ఈ bhogi, ఈ భోగం పళ్ళు అంటే రేగుపళ్ళతో కూడినటువంటి ఈ పండుగ మనం చేసుకుంటున్నాం. దీన్ని ప్రారంభించుకుంటూ కార్యక్రమాన్ని ముందుగా ఆ మీకు ఇచ్చినటువంటి భోగపళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ పళ్ళెల్లో మీ యొక్క కుడి చేతిని పెట్టండి. తల్లిదండ్రులు, తల్లులు ఎవరైతే ఉన్నారో మీకు ఇచ్చినటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీ కుడి చేయిని పెట్టండి. కుడి చేయిని పెట్టి మీ కులదేవతను, లక్ష్మీ గణపతుల్ని, అలివేలమంగా పద్మాసహిత వెంకటేశ్వర స్వామి వారిని, శ్రీ వాసవి మాతను, శివవిఖ్యాత నగరేశ్వర స్వామి సహిత శ్రీ లక్ష్మీనారాయణ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం.
అమ్మా, మీరు పంతులు గారు ఏం చెప్తున్నారో కనీసం మీరు వినట్లేదు. అంటే ఈ bhogi pallu enduku postaru, ఆ bhogi pallu పోసే విధానం ఏంటి, ఎందుకు పోస్తారు అది తెలుసుకొని చేసిన నీ గొడుగు తప్ప పంతులు చెప్పిన మాటలు వినరు, వాళ్ళ మంత్రాలు వినరు. కొద్దిగా 10 నిమిషాలు 10 నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటే పంతులు గారు చెప్పింది మీకు అర్థం అవుతుంది. రేపొద్దున భవిష్యత్ తరాల వాళ్ళకి మీరు చెప్తారు. మన ఇంట్లో మన పిల్లలకి ఎవరు చెప్తారు? తల్లిదండ్రులే చెప్పాలి. ఆ చెప్పాలంటే మీకు తెలియాలి, మీరు వినాలి. పంతులు గారు ఎంతసేపు నుండి ఆయన వరకు ఆయన చెప్తున్నారు కానీ మీరు ఎవ్వరు కూడా వినట్లేదు, మీ మాట ఆపట్లేదు, మీ గొల్లు ఆపట్లేదు. ఒక్క 10 నిమిషాలు ఆగితే పంతులు గారు చెప్తారు, వింటారు. తర్వాత అతను మంత్రిస్తారు కొత్త పంతులు బ్రాహ్మణ్స్ అందరూ. ఆ మంత్రాలు అయ్యేటప్పుడు bhogi pallu పోసిన తర్వాత మీకు పూర్తి వదిలేస్తాము. మీ ఫోటో షూట్లు కానీ మీ మీటింగ్లు కానీ మేమే వద్దు చెప్పము. ఈ బయట పని అయిపోయిన తర్వాత ఆ కార్యక్రమం జరుగుతుంది. కానీ ఒక్క 10 నిమిషాలు మీరు ఉంటే పంతులు గారు ఇది విధానం కోసం చెప్తారు. చెప్పిన తర్వాత bhogi pallu పోసిన తర్వాత మీరు అంతసేపు మీరు మాట్లాడకుండా మీరు ఆలోచిస్తారు.
కమిటీ వారు మీకు ఇచ్చినటువంటి ఆ పదార్థములపై శుక్లాంబరధరం విష్ణుం చతుర్భుజం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఉపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామైత్ర్యవతు. శ్రీ సరస్వత్యై నమో నమః. వాగర్ధావివ సంపృక్త వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం శ్రీ మహాగణాధిపతే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. యస్యవానాం రూపాభ్యాం యా దేవి సర్వమంగళా తయో సంస్మరణాత్ సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం గురుస్తేషాం పరాభవః తేషాం దేవరస్యామవర్జస్తో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్య నమః. ఓం శ్రీ వాణీహిరణ్యగర్భాభ్య నమః. ఓం శ్రీ శచీపురందరాభ్య నమః. ఓం శ్రీ శ్రీ ఆరోగ్యమష్టాభ్య నమః. ఆదిత్యాదినవగ్రహదేవతాభ్య నమో నమః. ఆదిత్యాయ సోమాయంద్రాయ బుధాయ గురుశుక్రేభ్యః రాహవే మహాజనేభ్యో నమో నమః. ఐం ముహూర్తస్తు ముహూర్తోస్తు. ఓం ఉత్తిష్టంత భూతపిశాచాః ఏతే భూంభారకాः ఏతేషాం విరోధేన పూజా కర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః తపః సత్యం సత్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. అందరూ కూడా మమ అనుకోండి, మమ అనుకోండి.
వెనక్కి నిలబడితే ఎలాగ అవుతుందండి? కనీసం మాకు డైరెక్షన్ ఇవ్వాలా?
మమ సకుటుంబానాం మమ పాదం శివారాధన పరమేశ్వర పరమేశ్వరి ప్రీత్యర్థం భవాభ్యాం శ్రీ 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 మహావిష్ణురాజ్ఞా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్ష భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల శ్రీశాన్య మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారికరణేన ప్రభా షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే తత్కాల ఉత్తరాయణే మకర సంక్రమణ పుణ్యదివసే ప్రథమ bhogi మహాపర్వ దివసే మమ అనుకోండి. పరశివ గోత్ర జ్యోతిర్స్య శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మాతృ మంగళగౌరి దేవత శ్రీ లలితా పరమేశ్వరి లక్ష్మీ గణపతి నిర్మల దేవత సకల పరివార దేవత సమేత శ్రీ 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 వాసవి కన్యకా దేవత ప్రీత్యర్థం ప్రీతయే. మీ గోత్రాలు చెప్పుకోండి. ఎవరి మట్టుకు వాళ్ళు మీ గోత్రం చెప్పుకోండి. 2 నిమిషాలు టైం ఇస్తాను. ఆ సమయంలో మీ గోత్రాలు చెప్పుకొని మీ పేరు, మీ యజమాని పేరు, మీ యజమాని పేరు చెప్పుకొని మీ పేరు, మీ పిల్లల పేర్లు చెప్పుకోండి. మమ అనుకోండి. క్షేమ చెప్పండి. క్షేమ, స్థైర్య, విజయ, అభయ చేసి ముందుగా పెద్దలు ఎవరైతే వెనక ఉన్నారో ఆ పెద్దల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ అమ్మాయి మీద అయితే మీ అమ్మాయి, కోడలైతే కోడల మీద, పిల్లల మీద రెండు అక్షంతలు వేయండి వాళ్ళ మీద. ఓం భద్రం కర్ణేః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాం స్థిరైరంగైః స్పష్టవాగుంసస్తనూభిః యశేమ దేవహితం యదాయుః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అమ్మా పిల్లలు, అమ్మా మీరు ఇప్పుడు పెద్దవాళ్ళందరి చేత కూడా పేరు వేసి ముందుగా మీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత పిల్లలతో వేయించండి. కమిటీ మా ప్రెసిడెంట్ గారు వస్తారు, ఆయన చేతులతో అందరికీ కొంచెం కొంచెం అక్షంతలు వేస్తారు. మీరు ఆ కార్యక్రమాన్ని కంటిన్యూ చేసుకోండి. పెద్దలు వేయండి, తల్లులు వేయండి, పిల్లలకు వేయండి. మేము మా యొక్క పాఠాన్ని చెప్పుకుందాం. ఓం దత్తం యోరావృణీమహే.
మీ కార్యక్రమం అయితే అందరికీ హారతి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ మీరు మీ యథాస్థానాల్లో కూర్చుంటే అందరికీ ఆశీర్వాదం, హారతి ఇవ్వబడతాయి. మీకు తోచినంత అర్చకులకి, మండపం క్లీన్ చేసే మన సర్వంతులకి ఇవ్వండి. ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది. మీ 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 స్థానాల్లో మీరు వెళ్ళిపోతే పిల్లలు పెట్టుకుని కూర్చుంటే హారతి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీ పిల్లల్ని మీరు ఎలా అందరికీ గిఫ్ట్లు పంచుతున్నారు. తులసికోట దగ్గర, తులసికోట దగ్గర గిఫ్ట్లు పంచుతున్నారు. అమ్మ, ఖాళీ చేయాలి. అమ్మ, అవ్వలేదు ఇంకా, ఇంకా ఫోటోలోనే ఉన్నారు. ఖాళీ చేయాలి ఇంకా. మీకు ఇంకా మీ పిల్లలకి ఆశీర్వాదం వద్దా? ఓన్లీ ఫోటోలు సరిపోతాయా?
శంకాభ్యామృతం బభూవ సమేంద్రయా మేధయా శృణోతు అమృతస్య దేవకారణా భూయాసం శ్రీర్మే త్వయా దుష్టారిషిర్భవతి జ్యోతిర్త్వయా బ్రహ్మాః త్వయా దుష్టచక్రం నిందతే వచసానాः దుష్టద్రవిణో రమేధే. మేధాం మయింద్రో దదాతు మేధాం దేవీ సరస్వతి మేధాం మేస్వినావావుదాత్వాం పుష్కరస్రజీమహి తన్నాం ప్రచోదయాత్. ఓం భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రా స్థిరైరంగైః సుష్టవాగుంసనభిः యస్యేమ దేవహితం యదాయుః. ఓం ద్రవిణోదాద్రవిణసస్య ద్రవిణోదాద్రవిణసస్య ప్రతిష్ఠితో ద్రవిణోదాయుర్వదేశేన రత్నాం రాష్ట్రాం దీర్ఘమాయుః.